నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నుండి మధ్యాహ్నం మూడు నుంచి హనుమాన్ శోభాయాత్ర ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేలాది మందిగా హనుమాన్ భక్తులు స్వచ్ఛందంగా పాల్గొని హిందూ తత్వాన్ని తెలియజేసే విధంగా శోభాయాత్రను విజయవంతంగా నెల్లూరు పరిసర ప్రాంతాలలో ఊరేగింపును ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ఊరేగింపులో హనుమాన్ ప్రతిమలు ప్రత్యేక పాత్రను పోషించాయి. హనుమాన్ నామస్వరము, హనుమాన్ రెపరెపలాడే జెండాలు ఎక్కువగా కనిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హనుమాన్ బజరంగ్ దళ్ శాఖ ప్రత్యేక విన్యాసాలను చేయడం జరిగింది. హనుమాన్ నామస్వరముతో నెల్లూరు నగరమంతా దద్దరిల్లిపోయింది. పెద్దలు, పిల్లలు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జై హనుమాన్ అనే నినాదాన్ని పదే పదే స్మరించటం జరిగింది. మీకు ఈ విజువల్స్ అందిస్తున్నది సెవెన్ టీవీ ఛానల్. మీకు గాని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.